Welcome to Jana News. నేను మీ రచిత.
తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పై అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ ఎల్బీనగర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జగజ్జీవన్ రామ్ విగ్రహాల వద్ద ఎల్బీనగర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా Road Development Corporation Chairman Malreddy Ramreddy, GHMC floor leader Rajasekhar Reddy మాట్లాడుతూ దళిత వ్యక్తి స్పీకర్గా ఉండడాన్ని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఓర్వలేకపోతున్నారని అన్నారు. అసెంబ్లీని స్పీకర్ సవ్యంగా నడుపుతూ అందరికీ మాట్లాడే అవకాశం ఇస్తుంటే ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి కొట్లాడుతున్నట్టు మీది మీదికి పోవడం సరికాదని అన్నారు. మీ వైఖరిని తెలంగాణ ప్రజలు చూస్తున్నారని, ప్రజలే మీకు బుద్ధి చెబుతారని అన్నారు. Corporator Sujatha Naik, Hyderabad Market Committee Director Budda Satyanarayana మాట్లాడుతూ స్పీకర్ను జగదీశ్వర్ రెడ్డి అవమానించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. జగదీశ్వర్ రెడ్డి సభ్యత్వాన్ని పూర్తిగా రద్దు చేయాలని డిమాండ్ చేశారు. జగదీశ్వర్ రెడ్డి తన వైఖరి మార్చుకోకపోతే ఆయన్ని హైదరాబాద్లో అడుగుపెట్టనివ్వమని హెచ్చరించారు.
మొన్న జరిగిన అసెంబ్లీలో మరి జగదీశ్వర్ రెడ్డి గారు ఇంకా కూడా వాళ్ళకు పక్క రొంగుతలేదు. అటు కేటీఆర్ కానీ, అదేవిధంగా హరీష్ రావు కానీ, జగదీశ్వర్ రెడ్డి కానీ ఒక్కరోజు కూడా ప్రజా సమస్యల మీద స్పందించకుండా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కొరకు ఏదైనా మాట్లాడవచ్చు అసెంబ్లీలో అనుకుంటున్నారు. మొన్న అదే విధంగా మరి జగదీశ్వర్ రెడ్డి గారు స్పీకర్ ప్రసాద్ కుమార్ మీద మాట్లాడిన మాటలు, ఆయన హావభావాలు చూస్తూ ఉంటే ఇంకా వాళ్ళు అధికారంలో ఉన్నారు అనుకుంటున్నారు. కానీ ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా వాళ్ళకి బుద్ధి రాలే. అయినా కానీ ఆయన సస్పెండ్ చేస్తే ఏదో మేము ఉద్ధరిస్తే మమ్మల్ని సస్పెండ్ చేసిరని బయట చెప్పుక తిరుగుతున్నారు. కానీ గతంలో సంపత్ కుమార్ గారిని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా సస్పెండ్ చేసినప్పుడు ఆయన తెలియదా? అంటే ఒక స్పీకర్ మీద ఏది మాట్లాడినా వాళ్ళకు సస్పెండ్ చేసే హక్కు ఉంటుంది కాబట్టి చేసిర్రు. మీకు నిజంగా ఈ రాష్ట్ర ప్రజల మీద ప్రేమ ఉంటే ప్రజా సమస్యల మీద పోరాటం చేయండి. నిన్న చూసినాం, రోజంతా ఆ కేసీఆర్ను ఏదో మాట్లాడిరని టైం పాస్ చేసిర్రు. అంత టైంను ప్రజా సమస్యల గురించి చేస్తే బాగుండేది. మరి వాళ్ళ సొంత కుటుంబ సభ్యుల మీద మాట్లాడినరు అనేది ఫోకస్ చేస్తూ మరి దాని మీద టైం వేస్ట్ చేసేదానికంటే ప్రజలకు ఏం కావాలో సలహాలు సూచనలు ఇస్తే బాగుండేది. అలా ముఖ్యమంత్రి గారు అన్నది కూడా బీఆర్ఎస్ పార్టీ మార్చులకు పోయిందని వాస్తవం అది. మొన్న 8 ఎంపీలు పోటీ చేస్తే వాళ్ళకు గుండు సున్నా వచ్చింది. దాని గురించి అన్నాడు తప్ప కేసీఆర్ను మార్చుర్లో పెట్టాలని ఏ క్వశ్చన్ కూడా ముఖ్యమంత్రి గారికి లేదు. ఆయన బతికుండాలి, సలహాలు సూచనలు చేతనైతే ప్రజా సమస్యల మీద సలహాలు ఇవ్వమని మన ముఖ్యమంత్రి గారు కోరడం జరిగిందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
అసెంబ్లీ సాక్షిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన కాన్స్టిట్యూషన్ సాక్షిగా ఈరోజు కాన్స్టిట్యూషన్ కాలరాస్తూ జగదీశ్వర్ రెడ్డి గారు గౌరవ ప్రసాద్ కుమార్ గారి స్పీకర్ పైన చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఎల్బీనగర్ క్రాస్ రోడ్లో మధుయాష్కి గౌడ్ గారి పిలుపు మేరకు దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. నేను ఒకటే కోరుతున్నా జగదీశ్వర్ రెడ్డి గారు, సభ హుందాతనాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. సభ చాలా హుందాగా నడవాల్సిన అవసరం ఉన్నది. ప్రతి దానికి ఏదో కొట్లాడుతున్నట్టు మీనికిపోవడం అనేది ఇది సబబు కాదు. ఖచ్చితంగా మీరు అనుకుంటుర్రేమో ప్రజలు హర్షిస్తున్నారని, ఏ ప్రజలు కూడా ఇట్లాంటివి హర్షించలేరు. ఈరోజు మంచితోనే ఏదైనా జయిస్తామనే సిద్ధాంతంతో నమ్ముకున్న ఈ దేశంలో మంచే ముందుకు తీసుకుపోతుంది, శాంతియుతంగానే ముందుకు పోతాం. మీరు చేస్తున్న దౌర్జన్యం, ఒక దళిత బిడ్డ స్పీకర్ని అవమానించడం ఎంతవరకు సబబు ఒక్కసారి ఆలోచించండి చేయండి. ఏదేమున్నా రానున్న కాలంలో మీరు చేస్తున్న అన్ని విషయాలు గమనిస్తున్నారు. ఈరోజు మిమ్మల్ని సస్పెండ్ చేయడానికి మినిమం కారణాలు ఉన్నాయి. మీరు ఏదో తప్పించుక తిరుగుతా అనుకుంటున్నారు. అంబేద్కర్ సాక్షిగా చెప్తున్నాం, ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీకు ప్రజలే తగిన బుద్ధి చెప్తారు.
తెలంగాణ రాష్ట్రంలోని శాసనసభ అంటే ఒక దేవాలయం. ఆ దేవాలయంలో స్పీకర్ గారంటే ఒక దేవుడితో సమానం. అలాంటి వ్యక్తిని మరి మొన్న జరిగినటువంటి శాసనసభలో మరి బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి మాజీ మంత్రి మరి జగదీశ్వర్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది స్పీకర్పై. దానికి అనుగుణంగా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు LB Nagar Congress party incharge Madhu Yaskhi Goud గారి నాయకత్వంలో ఈరోజు ఎల్బీ నగర్లోని ఈ యొక్క కూడలిలో మరి జగదీశ్వర్ రెడ్డి గారి యొక్క మరి ఆయన ఒక దహన కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఎల్బీ నగర్ నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉందనడానికి ఇదే నిదర్శనం అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మొన్న అసెంబ్లీలో మాట్లాడుతున్న క్రమంలో ఉభయ సభలను ఉద్దేశించి మరి గవర్నర్ గారు మాట్లాడుతూ ఉంటే అక్కడే ఉన్న కేటీఆర్ గారు ఏమంటారంటే మరి కాంగ్రెస్ కార్యకర్తగా అని చెప్పి మరి గవర్నర్ గారు కూడా అనడం జరిగింది. మరి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీలో గతంలో ముఖ్యమంత్రి గారు మరి ఎస్సీలకు 3 ఎకరాల భూమి, ఎస్సీలను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేస్తానని చెప్పి ఎన్నో కమిట్మెంట్లు ఇచ్చినటువంటి నాయకులు మరి దళితులను మోసం చేసిన చరిత్ర ఇలా బీఆర్ఎస్ పార్టీకే దక్కింది. అలాంటిది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత దళితులకు, గిరిజనులకు, బీసీలకు పెద్ద ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకు ప్రత్యేక ప్యాకేజీలు ఇస్తూ మరి వాళ్ళ అభివృద్ధి పదంలో ముందుండాలని చెప్పి ఆలోచనతోటి ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం జగదీశ్వర్ రెడ్డి గారు, ఇలాంటి వాక్యాలు మళ్ళీ ఇంకోసారి చేస్తే హైదరాబాద్ నుంచి బయటికి వెళ్ళవు, మరి సూర్యాపేట నుంచి హైదరాబాద్ రాకుండా అడ్డుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఏదైతే జగదీశ్వర్ రెడ్డిపై ఖచ్చితంగా SC ST atrocity case book చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
స్పీకర్ గారిని నిందించడం అనేది చాలా అవమానకరము. అంటే కులాలను బట్టి నిందించడం అనేది చాలా బాధగా వేస్తుంది. అంటే ఎస్సీ ఎస్టీగా పుట్టడం అనేది మా దురదృష్టకరమా, లేకుంటే మేము పైకి ఎదగకుండా చూడాలనేది మరి సామ్రాజ్యం చూస్తుందా అనేది చాలా బాధగా ఉందండి. ఎందుకంటే మేము ఎడ్యుకేషన్లో ఉన్నాం, రాజకీయంగా ఉన్నాము, ప్రతి దాంట్లో ఉన్నాము. జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు నల్గొండలో చేసుకోండి మీ రాజకీయము. మీ పార్టీ ఓడినా మీకు సిగ్గు రాలేదా? 10 సంవత్సరాలు మీరు పరిపాలించారు. ఆ పరిపాలన ఎస్సీ ఎస్టీలను ఎక్కడ ఉంచారు? కనీసానికి దళితులకు ముఖ్యమంత్రి చేయాలనుకున్నారు. 3 ఎకరాల పొలం అన్నారు, ప్రతి వారికి ఉద్యోగం అన్నారు, ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తామన్నారు. అది కూడా ఏమీ లేకుండా ఇవాళ చేస్తున్న మన రేవంత్ రెడ్డి అన్నగారిని ఆ పరిపాలనని దూషించడం అనేది చాలా బాధాకరము. ఇలాంటి మీరు మానుకోవాలి. మానుకోకపోతే ఇలాంటి కఠిన చర్యలు చాలా ఉంటాయి. మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాము. ఖబర్దార్ కేటీఆర్ గారు,
జై
జై
కేసీఆర్ గారు.
కాంగ్రెస్.
కాంగ్రెస్.